NTR Devara teaser చూసి దండం పెడుతున్న అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే మాత్రం తెలుగు ఇండస్ట్రీలో చాలా మంచిగా కలిసి ఉంటారు. ఇక వీరిద్దరూ ఒక ఫ్రెండ్స్ అని కూడా చెప్పాలి. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎప్పుడైతే అందరూ దేవరా టీజర్ ఎప్పుడైతే చూసారో అప్పటి నుంచి కూడా షాక్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఫస్ట్ సాంగ్లో ఎంతో రొమాంటిక్గా కనపడ్డాడు. సెకండ్ సాంగ్లో చాలా ఇంకా ఇంకా పవర్ఫుల్గా కనపడ్డాడు. ఇక ఈ టీజర్ చూస్తే మాత్రం అందరూ కూడా షాక్ అవ్వాల్సిందే అంటూ కూడా ప్రేక్షకులు, అభిమానులు ఎంతగానో సంతోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడే దేవరా టీజర్ చూశాను, ఇక అన్స్టాపబుల్ అని చెప్పాలి. ఎందుకనంటే నో మీనింగ్స్ అంటే నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా నిల్చున్నప్పటికీ కూడా ఇంతలా టీజర్ ఓపెన్ చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక టీజర్ని చూస్తే నాకు దండం పెట్టాలనిపిస్తుంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ మాటలు విన్న ఇండస్ట్రీలో ఉన్న వారందరూ కూడా షాక్ అవుతూ ఉన్నారు. టీజర్ ఇంతలా ఉందా అంటూ కూడా అందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఇప్పుడు అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పచ్చు.